బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్ళకు ఈ ముధోల్ నియోజకవర్గంలో ఎవరికి ఏ చిన్న ఆపద వచ్చినా కూడా నేనున్నా అంటూ ముందుకు వస్తున్నటువంటి నాయకుడు మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు. ఎస్ మిత్రులారా, ఎదుటి వ్యక్తి ఆయన హిందువా, ముస్లిమా, సిక్కా, ఇసాయి అని చూడకుండా మానవ దృక్పథంతో ఎవరైనా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళి తనకు తోచినంతగా వాళ్ళకు ఆర్థిక సాయం చేసి వాళ్ళకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్య పరిష్కారానికి కృషి చేస్తున్నటువంటి నాయకుడు మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు. ఇటీవలే న్యూ పిప్రి కాలనీలో మగ్దుమ్ అనే ఒక వ్యక్తి నలభై ఐదు సంవత్సరాలు ఉంటాయి, అతనికి షాక్ తగిలి అక్కడిదక్కడే చనిపోవడంతో వెంబడి ఆ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన భోస్లే మోహన్ రావు పటేల్ గారు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ యొక్క కుటుంబీకులకు అక్కడ పరామర్శించడం జరిగింది. అంతేకాకుండా వెంబడే చెక్ తీసి పదివేల నగదును అక్కడ చెక్ రూపంలో వాళ్ళ యొక్క ఏదైతే మగ్దుమ్ గారి భార్య ఉందో ఆమెకు అక్కడ అందించడం జరిగిందన్నమాట. ఏదైతే చిన్నగా తనకు తోచినంతగా ఈ అమౌంట్ ఇచ్చి తాత్కాలిక అవసరాల కోసం ఈ డబ్బులను వాడుకోవాలని చెప్పి, అదేవిధంగా రాబోయే కాలంలో ఖచ్చితంగా నేను మీకు వెన్నుంటే ఉండి ఏ విషయంలో అయినా సరే మీకు అన్ని విధాలుగా అండదండగా ఉంటే ఆదుకుంటానని, నా తరపునని కాదు ప్రభుత్వం తరపున కూడా అన్ని విధాలుగా మీకు సహాయ సహకారాలు అందే విధంగా కృషి చేస్తానని, అదేవిధంగా మగ్దుమ్ గారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని మోహన్ రావు పటేల్ గారు వాళ్ళ కుటుంబీకులకు భరోసా ఇచ్చి రావడం జరిగిందన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ ఎంపీపీ సుభాష్ పటేల్ గారు, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు, అదేవిధంగా మైనారిటీ సోదరులు అక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
బండి.
ఇంకా రెండు రోజులు.